तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ గాడు, హైదరాబాద్ చెక్కాగాడు, సోడా బుడ్డి సాలేగాడు, నీచ్ కమిన్ కుత్తేగాడు. సో వానికి మిగతా వీడియో గురించి ఎన్కౌంటర్ చేసి పడేద్దాం. మరి ఈ నాస్తికుడు అని చెప్పుకునబడే వీడు హిందూ ధర్మం మీద కుక్కల పిచ్చి కుక్కల వాగుతూనే ఉంటాడు. మరి హిందువుల మీద కూడా వాగుతుంటాడు. సో వీని వాగుడు ఏదో అయింది, పిచ్చి కుక్కకి వాతలు పెట్టేద్దాం. రండి ప్రేక్షకులు, చూసేద్దామా? రారా సోడాబుడ్డి, ఒరే పుట్ట పుడమకాయ వచ్చారా సాలే వచ్చాయి.
మేలు కోరేది ఒకే ఇజం, అది హిందూయిజం. సర్వే జన
ఈ సర్వేజన సుఖినో భవంతులో దళితులు ఉన్నారా దాసు? ఏ దాసు, ఈ సర్వేజన సుఖినో భవంతులో అంటరానితనాన్ని తీసుకొచ్చిన వివక్ష కూడా ఉందా దాసు? ఏ దాసు చెప్పు. అంటే మనం ముడ్డి
నేను చెప్పాను కదా ప్రేక్షకులు, వీడు ఒక పిచ్చి కుక్క, అజ్ఞాని నా కొడుకు. ఒరే లుచ్చా నా కొడక, నీకు తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా? సర్వే జన సుఖినోభవంతు అంటే ఏంటి దాని అర్థం చెప్పరా. ఓన్లీ సర్వే జన సుఖినోభవంతు మాత్రమే అనలేదురా లుచ్చా నా కొడక. సనాతన ధర్మం చెప్పింది లోకా సమస్త సుఖినోభవంతు అని కూడా చెప్పిందిరా.
ఓన్లీ సర్వే జన అంటే భారతదేశంలో ఉన్న జనానికి మాత్రమే కాదురా, లోకా సమస్త సుఖినోభవంతు కూడా అన్నది. లోకా సమస్త సుఖినోభవంతు అంటే ఏంది? ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు జనం మంచిది కదరా. ఇక్కడ దళితులు అంటరానితనం వివక్ష ఉందా అంటే ఉండొచ్చురా, ఎవడో చేసిన వాడు మనుషులు చేసిన తప్పులు ఉండొచ్చురా, నేను కాదని లేదే. మనుషులు చేసిన తప్పుని నీవు మతానికి ధర్మానికి ఎలా ముడిగడతావురా లుచ్చానా కొడక? ధర్మంలో గ్రంథాలలో చెప్తే కదరా దళితులు అంటరానితన వాళ్ళని వివక్ష చూపించాలి అని దేవుడు కానీ దేవుని గ్రంథాలు కానీ చెప్పినప్పుడు కదరా నువ్వు అది విమర్శించాలి. ఎవరో మనుషులు చేసిన తప్పుల్ని రాధా మనోహర్ దాస్ కంటగడతావేంద్ర లుచ్చానా కొడక? రాధా మనోహర్ దాస్ గారు చేశారా దళితులు వీళ్ళు అంటరానితనాలు అవరా? అర్థమైందా ప్రేక్షకులు? వీడు ఎక్కడుంటే ఎక్కడో ముడి వేస్తాడన్నమాట మాటలు. పిచ్చి ముండా కొడుకు. చెప్పు బెసాలి చెప్పు.
కింద వెనకమాల కనిపిస్తున్న ఆ నలుపుని మనం చూడకపోతే ఎట్ట దాసు? ఏ దాసు చెప్పు. ఇప్పుడు మనం ఇచ్చిన బొక్కలే కదా వాళ్ళు వేరే మతాల్లోకి, ఇప్పుడు మన హిందువులందరూ వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కారణం ఇదంతా మనం ఇచ్చిన లూప్ హోల్సేగా. మనం గుళ్ళల్లోకి రానిస్తే వాళ్ళు వేరే మతాల్లోకి ఎందుకు వెళ్తారు? బొక్కలన్నీ మన దగ్గర పెట్టుకొని మనం ఏంటి మళ్ళీ హిందూయిజం ఈ లోక సంస్థ. అగైన్ ఇక్కడ హిందూయిజంని పాటించే చాలామంది నీలాగా హేట్ స్పీచ్ ఇయ్యరు దాసు. ఇప్పుడు నువ్వెవరివి? నువ్వు సన్నాసివి కదా. నువ్వు సన్నాసివి, నువ్వు ఇలా హేట్ స్పీచ్ ఇస్తే ఎట్లా?
ఒరే సన్నాసి, నువ్వెవరివి?
అవునా?
నువ్వు అటు కాదు ఇటు కాదు, రెండుటి కానివాడివి. నువ్వు ఇలాంటి మాట్లాడితే ఎట్లా? రాధా మనోహర్ దాస్ హేట్ స్పీచ్ ఎక్కడిస్తున్నాడు రా? హేట్ స్పీచ్ ఎక్కడిస్తున్నాడు బెస్ సాలే? హే హిందువులు ముస్లిమ్స్ కొట్టుకుని చావండి, దళితులు ముస్లిమ్స్ అంటరా కొట్టుకుని చావండి, అంటరానితనం ఉంది, దళితుల్ని గుళ్ళోకి రానివ్వద్దండి అని హేట్ స్పీచ్ ఇస్తున్నాడా? అవరే సాలే, కాదు కదా. ఆయన ఏం చెప్తున్నాడు? కమ్యూనిజం నుండి దేశానికి ప్రమాదము, జన మాన ప్రాణాలకి ప్రమాదం అని చెప్తున్నాడు రస్సాలే. నువ్వెవడు? నాస్తికుడు. నీకు హిందూ గ్రంథాల గురించి హిందువుల గురించి నీకెందుకు రస్తాలే అడగడానికి? నువ్వు ఎవడు బే? హిందూ ధర్మంలో ఉన్నప్పుడు కదా నువ్వు అడగాలి. వల్ల నాస్తికుడు అయినప్పుడు నువ్వు ఎందుకురా? నీకేం సంబంధం రా? అవరా సాలేగా చెప్పు.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
ఎలా?
It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గ్లూకోజ్ కూడా డబ్బులు లేవు.
పరాపా.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఏ, అలా అంటావుంట్రా? You respect. అది కిందకి.
ఏంట్రా కాల్ చేసేది?
ఎవడు అడిగాడ్రా నిన్ను? లుచ్చా నా కొడక, ఎవడు అడిగాడు నిన్ను? తమ్మి ఇలా కదా ఇంక మాట్లాడేది, అలాగే మాట్లాడాలి తమ్మి. అలాంటి మాట్లాడితేనే ఇలాంటి అటు ఇటు కాని వాళ్ళకి అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు తమ్మి. నువ్వు లైన్లో ఉండు తమ్మి, లైన్లో ఉండు, లైన్లో ఉండు. నేను
తాత ఇలాగే నువ్వు చెప్తుంది తాత ఇలా చెప్పకూడదు, నువ్వు చెప్పమన్నావని చెప్తున్నా, అది కరెక్ట్ కాదు అది. సరే నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు.
జన కాబట్టి yeah we are going to yeah ఇలాంటి సినిమా ఇంకా ఇంకా రావాలి.
మళ్ళీ ఇంగ్లీషు సన్నాసి.
ఇలాంటి సినిమాలు తీసే సొమ్ము దమ్ము ఉండే వాళ్ళు పెరగాలి. అలాంటి హృదయాలు వాళ్ళకు ఉన్నాయి. Give the big hand to them.
తప్పు లేదు, ఎవరైనా వాళ్ళ వాళ్ళకి నచ్చిన సిద్ధాంతాల గురించి సినిమాలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సినిమాలు అయితే అన్నావు, చాలామందికి జార్జ్ రెడ్ నచ్చుతుంది, చాలామందికి ఇంకో రెడ్ నచ్చుతుంది. ఇలాగా ఎవరికాళ్ళు వాళ్ళకి నచ్చిన సిద్ధాంతాలను తీసుకోవచ్చు, తప్పే ఉంది, అది వ్యాపారం. సిద్ధాంతాన్ని తీసి ఎట్లాగో జనాలను మరి మతాన్ని ఉపయోగించుకొని పిలుస్తున్నారు కదా పిల్లల్ని, మతాలను ఉపయోగించుకొని టికెట్లు కొడుతున్నారుగా, అదే ఫ్రీగా చూపించట్లేదు సినిమా కదా, ఏమంటావు ఏదాసు? మళ్ళీ తప్పట్లో ఒకటి వీడికి
Virinchi Varma దర్శకత్వంలో రాకేష్ వర్రే నిజం.
తెలీదు తెలీదు మనకు అది ఏంటో తెలియదు, ఎవడు తీశాడో తెలియదు, ఎందుకు తీశాడో తెలియదు. వచ్చేసి అర్జెంటుగా వేరే మతాల మీద పడిపోవాలా, ఏడవాలా ఏంటి? నిజంగానే హిందువులు చక్కగా హిందువులు ముస్లింలు, హిందూ క్రిస్టియన్ చిన్నప్పటి నుంచి అందరూ కలిసి ఒక స్కూల్లో పుట్టి పెరిగి, అదే ఒక చోట పుట్టి పెరిగి ఒక స్కూల్లో చదువుకొని ఎదిగి వాళ్ళందరూ స్నేహితులుగా బతుకుతున్న వాళ్ళందరి మధ్యలో నీలాంటి పొండాకు రథవలో మధ్యలో ఇవన్నీ తీసుకొచ్చి మాట్లాడతారు. తాత నువ్వు పొండాకు రథం అన్నావా లేకపోతే లత్తుకో రథం అన్నావా? లత్తుకో రథవలో ఇట్లా మధ్యలో పెడుతుంటారు అని చెప్పి మా తాత చెప్పమంటున్నాడు.
ఒరే లత్కోర్ వెధవా, ఆయన చిన్నప్పటి కలిసిన హిందూ ముస్లిం క్రిస్టియన్స్కి గొడవ పెట్టి మాట్లాడి ఎక్కడ అవురా? ఇప్పుడు నువ్వు మాట వినిపించావు, ఆయన ఏదో సినిమా గురించి చెప్తున్నాడు, దర్శకుని గురించి ప్రొడ్యూసర్ గురించి చెప్తున్నాడు. ఇలాంటి సినిమా తీసేవాళ్ళు దమ్మున్నోళ్ళు సమ్మున్నోళ్ళు ముందుకు రావాలని చెప్తున్నాడు. అవునా? ఏం సినిమాది? దేశభక్తి సినిమా. సో దేశభక్తి ప్రతి ఒక్కరిలో పెరగాలి, ఆ దేశభక్తి సినిమా తీసే వాళ్ళు ముందుకు రావాలి, దమ్మున్నోళ్ళు సమ్మున్నోళ్ళు అనేది చెప్తున్నాడు కదరా, అదే చెప్పాడు కదరా. చిన్నప్పటి నుండి పెరిగిన ముస్లిం హిందూ క్రిస్టియన్ అందరూ గొడవ పడండి, మతాల మధ్య చంపండి అని ఎక్కడ చెప్పాడు రా లుచ్చా నా కొడక? ఆయన చెప్పింది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటిరా? నువ్వు చెప్పేదానికి ఆయన చెప్పిన దానికి ఏమైనా సంబంధం ఉందిరా? ఒరే నువ్వు చెప్పేదానికి ఏనైనా సంబంధం ఉందిరా? ఏందిరా ఉపయోగం నేనుంటే?
సన్నాసిన్నారా సన్నాసి. తమ్మి, ఇలేగా తిట్టమన్నా కానీ లే తమ్మి, ఇంకా తిట్టాలి తమ్మి, తిడతాను తిడతాను.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అతను లైన్లో ఉండు, లైన్లో ఉండు.
మెయిన్ రోల్ గా అలా రవీందర్ రెడ్డి గారు, నిర్మాత రవీందర్ రెడ్డి గారు.
పక్కన మళ్ళీ ప్రాంప్టింగ్ మన
యాక్చువల్ ఎలాంటి సినిమా తీయాలంటే సొమ్మున్నా కూడా దమ్ము ఉండదు.
మనకు అసలు ముందు జ్ఞానం ఉండదు, ఎవడు తీశాడు ఏం చేశాడు అనే జ్ఞానం ఉండదు. వెళ్ళిపోవాలా, ఏదో ఒకటి మాట్లాడేయాలా, వాగేయాలా.
ఎందుకంటే దేశభక్తి లేకపోతే ఇలాంటి సినిమాలు తీయడానికి ముందుకు రారు.
దేశభక్తికి సినిమా తీయడానికి ఏంటి దాసు సంబంధం? దేశభక్తి ఉంటే సినిమా ఇలాంటి దేశభక్తి ఉంటేనే ఇలాంటి సినిమాలు తీస్తారా? ఆహా, మరి దేశం కోసం చనిపోయిన ఒక నాస్తికుడైన భగత్ సింగ్ సంగతి ఏంటి? సర్లే,
లుచ్చా లంజా కొడక, భగత్ సింగ్ నాస్తికుడు అని ఎక్కడ ఉన్నారో చూపించరా. ఏ పుస్తకంలో రాసినాడు? ఎప్పుడు చెప్పాడు? ఆయన చెప్పింది రికార్డెడ్గా ఉందా? చెప్పురా సాలే నా కొడక. భగత్ సింగ్ అనేవాడు దేశభక్తుడు మరియు సనాతన ధర్మం చెందినవాడు రా లుచ్చా నా కొడక. మా దాంట్లో ఉన్న మంచి మంచి వాళ్ళని మీ కొడక మీ ఖాతాలు వేసుకుంటారా సరే నాస్తికుడు ఇంకా నీ ఎంకమ్మ సిగ్గు శరం లేని జన్మలంటే మీవేరా.
ఇప్పుడు ఎన్ని ఎందుకులే కానీ భగత్ సింగ్ అన్నీ వద్దులే కానీ మన టాపిక్ డివేట్ అవుతున్నాం. Sorry for the viewers.
వారు ముందే చెప్పారు, మేము ఇది సినిమాగా తీయలేదు, ఈ నిజం జనానికి తెలియాలని తీశాం. కాబట్టి
మరి ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు దాసు? ఏంటి పెంట మాటలు? మేము ఈ సినిమాని సినిమాలాగా తీయలేదు, జనం ప్రజల్లోకి తీయలేదు. మరి స్క్రీనింగ్లు పెట్టండి, విలేజెస్లో స్క్రీనింగ్లు పెట్టి చక్కగా ఫ్రీగా వేయండి సినిమాని. ఎందుకు థియేటర్కి ఎందుకు వెళ్తున్నారు? టికెట్లు ఎందుకు కొట్టేస్తున్నారు? జనం కోసం కదా, ప్రజాసేవ కదా, మరి అది ప్రజలకు సంబంధించింది కదా. ఎందుకు దాసు ఈ దొంగ మాటలు, అబద్ధాలు చెప్పు?
ఇలాంటి నేను మీ అందరికి ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ ఎదగండి, ఎన్ని కార్నర్స్ లో ఎదగలుగుతారో ఎదగండి.
వాళ్ళందరూ ఎదిగారు, నువ్వే ఎదగల.
నువ్వు కూడా ఎదగలేదురా పొట్టోడా, నువ్వు కూడా పొట్టిగానే ఉన్నావురా, నీ ఎక్కడ ఎదిగావురా? ఆయన సినిమాలో ఫ్రీగా చూపించాడు, ఎక్కడ చెప్పాడురా? అరే దేశభక్తి ఉన్న వ్యక్తులే ఇలాంటి సినిమాలు తీస్తారని చెప్పాడురా నా కొడక. దేశభక్తి లేని నా కొడుకులు, నీలాంటి లుచ్చా నా కొడుకులు ఎలాంటి సినిమాలు తీస్తారు? లవ్ స్టోరీలు, సెక్స్ ఫిలిములు, ఏమరా విప్లవకారము సినిమాలు, కమ్యూనిస్టు సినిమాలు, ఇలాంటి సినిమాలు తీస్తారు. దేశభక్తి ఉన్నవాడు దేశం గురించి, దేశ సంస్కృతి గురించి, దేశ జనాంగం గురించి తీస్తాడు రా నా కొడక.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎదగకపోయినా ఎదగడానికి ప్రయత్నించకపోయినా తొక్కడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు.
చూసారా, ఇది విషం, విషం, విషం. మీరు ఎదగండి, ఎదగటానికి ప్రయత్నించకపోయినా తొక్కటానికి ప్రయత్నం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారంట. ఎవరు తొక్కుతున్నారో మరి?
కళ్ళకు పెట్టిన సోడా బుడ్డి తీసి పడేస్తే కనిపిస్తుందిరా నీకు ఎవరు తొక్కునే ప్రయత్నిస్తున్నారనేది. 75 సంవత్సరాలుగా నా కొడక తెలీదా నీకు? నీలాంటి లుచ్చ నాస్తికు నా కొడుకులు, కమ్యూనిజం నా కొడుకులు, కాంగ్రెస్ నా కొడుకులు తొక్కడానికే ప్రయత్నించారు కదా 75 ఏళ్ళుగా. నువ్వు రాజ్యాంగం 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 అంటున్నావు కదరా. రాజ్యాంగం రాజ్యాంగం ఉంటే ఈ దేశ ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ కావాలనికేసి ఎలక్షన్ జరిగితేనంటే మొత్తం ఓట్లు సర్దార్ వల్లభాయ్కే పడ్డావురా. మీ తాత నెహ్రూ గానికి ఒక్క ఓటు కూడా పడలేదురా. మళ్ళీ గాంధీ టకలగాడు లుచ్చా నా కొడుకు మళ్ళీ వాడిని ఎట్లా ప్రధాని చేశారా? మళ్ళీ రాజ్యాంగం ఎక్కడ ఉందిరా? అవరా ఈ బ్రిటిష్ లంజా కొడుకులు మా దేశం వదిలిపోయేటప్పుడు అధికార మార్పిడి చేసిపోయారు, కానీ స్వాతంత్రం ఎక్కడ వచ్చిందిరా? అధికారం ఎక్కడిచ్చారా మనకి? అవరా లుచ్చా నా కొడక, ఇప్పుడు అధికారం వచ్చిందిరా నా కొడక. 10 ఏళ్ళగా అధికారం వచ్చింది ఇప్పుడు హిందువులకి, మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. బే సాలే, తెలుసుకోరా ఎవడెవడు తొక్కాడో ఏ లేదు, ఎక్కడెక్కడ తొక్కారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి అనేసి అందరూ ఓటింగ్ చేసేపంటే ఆ ఓటింగ్ అయిందని, రాజ్యాంగం ప్రకారం ఓటింగ్ అయిందని రాజ్యాంగాన్ని ఫుట్బాల్ ఆడి ఏమరా లుచ్చా వింటున్నావా? రాజ్యాంగాన్ని ఫుట్బాల్ ఆడికేసి మళ్ళీ నెహ్రూ మీ తాతనే, మీ తాత అంటున్నావు కదా, తాత మీ తాత ఫోన్లో మాట్లాడుతున్నావు కదా, అదే వాడు నెహ్రూ తాతగాడు, మరి ఎవడు గాంధీ తాతగాడు టక్లగాడు టక్లగాంతో మాట్లాడుతున్నావా? మళ్ళా మీ ఇద్దరు తాతలు టక్లా తాతగాడు నెహ్రూ తాతగాడు మాట్లాడుతున్నావు కదా ఫోన్లో, మళ్ళీ నా కొడుకుని ఎలా చేశారా మళ్ళీ ప్రధానమంత్రిని? మళ్ళీ తొక్కడం కాదేంట్రా సాలే లుచ్చా నా కొడక, హైదరాబాద్ చెక్క చెప్పురా పొట్టబుడికాయ సాలేగా లుచ్చా నా కొడక చెప్పు. మళ్ళీ ఇది తొక్కడం కాదేంట్రా ఇది? సర్దార్ వల్లభాయ్ని తొక్కి మళ్ళీ మీ తాతని ప్రైమ్ మినిస్టర్ చేయలేదురా మళ్ళా? లుచ్చా నా కొడక చెప్పు. ప్రేక్షకులు ఏమంటారు ఈ మాటకి? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. చెప్పురా లుచ్చా నా కొడక చెప్పు.
Excuse me, what is that?
పొట్టోడికి దోలు తీరిపోయింది. రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
చెప్తున్నా కదా, చెప్తున్నా. ఎవరు తొక్కుతున్నారు ఏ దాసు? అంటే ఎదగటానికి సిద్ధంగా ఉన్నా లేకపోయినా సరే తొక్కటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారన్నావు కదా, నిన్ను రోజు తొక్కుతున్నారా ఏంటి దాసు నిన్ను?
ఇప్పుడెలా చెప్పినాం కదరా లుచ్చా నా కొడక, బ్రిటిష్ లంజా కొడుకు వెళ్ళిపోయిన తర్వాత ఆ నా లంజా కొడుకులు ఇంగ్లాండ్లో ఉండి ఇక్కడ నెహ్రూ అనే మీ తాత, గాంధీ టక్లా అనే మీ తాతగాళ్ళు తొక్కుకుంటూ వచ్చారు కదరా సాలేగా. మళ్ళా ఇప్పుడు చెప్పాను కదా, మళ్ళా దీనికి ఏమంటావు సాలే? 75 ఏళ్ళకి తొక్కుంటూ వస్తున్నారు కదరా లుచ్చా నా కొడక. కొంచెం సోడా బుడ్డి తీసి పడేసి నాది పెట్టుకోరా, కండ్లకి చాలా బాగా కనిపిస్తుంది. లుచ్చా అన్నారా లుచ్చా.
ఏ దాసు, ఎందుకు ఈ అబద్ధాలు చెప్తున్నావు? ఎవడు తొక్కుతున్నాడు నిన్ను? నువ్వు తొక్కించుకుంటున్నావా నువ్వు రోజు ఎవరితో అయినా? యూట్యూబ్లో మా లాంటి వాళ్ళతో తొక్కించుకోవటం తప్పనిస్తే.
ఈ మల్కాజ్గిరిలో ఇప్పుడు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి, ఎందుకో తెలుసా? అదే చెప్తాను. ఔరంగజేబు అనేవాడు వాడు ఎవడో, వాడు దొంగ, ఓ లంగ, వాడు ఈడ మీరు ఉచ్చబోసుకోండి అని 750 ఎకరాలు ఇచ్చాడు.
ఏదో ఈడంత పెద్ద నటుడంటే ఈడు. ఔరంగజేబు అసలు ఎక్కడ ఆ సినిమా ప్రమోషను, ఎక్కడ ఈ వక్ఫ్ భూములు? ఈడు ఇదే ఈ ఈ లత్కోరు అదవా ఈడు, సన్నాసి అదవా ఈడు. ఈడు తాత నువ్వు లత్కోరు సన్నాసి అదవ అనమన్నావా లేకపోతే పుండాకోరు సన్నాసి అదవ? పుండాకోరు సన్నాసి అదవ అంటే ఓకే. తాత నువ్వు లైన్లో ఉండు, అట్లాంటి చెప్పకూడదు తాత, నీకు తెలియదు, నువ్వేమో నువ్వు లైన్లో ఉండు ఉన్నాడు మా తాత. సో దాస్ గారు, మీరు అసలు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన విషయం అసలు ఇది ఐటమే కాదు కదా అక్కడ కదా, ఆ టాపిక్ కాదు కదా.
ఏం రాసాలే, వక్ఫ్ బోర్డు గురించి టాపికే కాదా? టాపికే కాదని నువ్వెలా అంటావు చిన్నాలకే? ఎవరో చిన్నాలకే సాలే. ఆయన అక్కడ ఏదో ప్రెస్ మీట్లో ఆయనకు తోచింది, ఆయనకు తెలిసింది ఆయన చెప్తాడు, ఆయనకు తెలిసిన సబ్జెక్ట్ ఆయన చెప్తాడు. అది సబ్జెక్టే కాదా నీకు నువ్వే ఓడిపోయా సాలే. ఇప్పుడే ఇంతకు ముందు నీవు అన్నావు, నువ్వు ఎక్కడ నిమ్మన్నావు దాసు? ఒక డెమోక్రటిక్ కంట్రీ, ఒక సెక్యులర్ కంట్రీ, రాజ్యాంగంలోని బునాది మీద అని చెప్పావు కదా బే సాలే. మళ్ళీ secular country, democratic country, democracy ఉంది దానికి, డెమోక్రసీ ఆయనకి ఇచ్చే ఇష్టం వచ్చింది చెప్తాడు బే సాలే. నువ్వెవడు బే కాదనడానికి, అది సబ్జెక్టే కాదనడానికి నువ్వెవడు బే చిన్నాలకే సాలే కదా. ప్రేక్షకులు చెప్పు బే సాలే, చెప్పు.
మరి ఎందుకని మీరు ఆ విషయాలు మాట్లాడుతున్నారు చెప్పండి? తప్పు కదా. ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది వేరే, అంటే that's a different matter altogether. మీరు ఎందుకు వచ్చారు? ఆ సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చారు, ప్రమోట్ చేయండి కదా. ఈ మాటలు ఎందుకు? ఈ లత్కోర్ మాటలు, పొండాకోర్ మాటలు అని చెప్పి మా తాత చెప్తున్నాడు. నాకు అనాలని లేదు కానీ చెప్తున్నా మీకు, ఇట్లా అనకూడదు కదా. మీరైనా సరే, మా తాత అంటే పెద్దోడు కోపం ఏదో చాదస్తుంది అంటాడు. నువ్వు బాగానే బలిసా, అదే నువ్వు బాగానే ఉన్నావు కదా దాసు గారు, మీరు బాగానే ఉన్నారు కదా, చెప్పండి ఎందుకు అట్లా?
ఇస్తే వీళ్ళందరూ అవి మాయ.
ఒరే లత్కోర్ పుండాకోర్ చినాల్కే రండికే బేటే హిజడేకే ఔలాద్, ఆ టాపిక్ వేరని కింద ఆయన ఏమేమి జరుగుతున్నాయో దేశాల్లో అరాజకాలు ఏమేమి జరుగుతున్నాయో దాని అన్ని గురించి చెప్తున్నాడు. ఏమి నీకు నొప్పి అవుతుందా? మీ అక్క మొగుడు గురించి నిజం చెప్తున్నాడు కదా అనేసి నీకు నొప్పి అవుతుందా? సినిమా దేశభక్తం గురించి ఉన్నప్పుడు, సినిమా ప్రమోట్ చేయడానికి వచ్చినప్పుడు దేశంలో జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పాలి కదరా. ఆ సపరేట్ టాపిక్ దాని గురించి ఎందుకు మాట్లాడతాను? నీకు ఎవడు వేస్తాలి అడగడానికి? అది తప్పు అని చెప్పినా నీకేముంది రైట్స్? లంచ్ మనకే కూతురు తమ్మి అలా వద్దంటివా? అరే చిన్నాలకే సాలే, అరే జడేకే అవలాదు, సరేనా తమ్మి? ఇంత ఇంత సాలు తమ్మి, సరే తల్లి, మళ్ళీ వాడు ఊర్లో చచ్చిపోతాడంటివే, సరేరా మా తమ్మి గారు అంటున్నాడు, ఇంకా ఎక్కువ మాట్లాడను. అరే చిన్నాలకే సాలే, రండికే అవలాద్, హిజడేకే అవలాద్ బోల్. तू कौन होता है बे साले पूछने वाला? ये गलत है ना बोल के बोलने वाला तू कौन होता है बे साले? डेमोक्रेसी कंट्री में वो डेमोक्रेसी, वो कोई कुछ भी बात करता है, वो देशभक्त के बारे में जब बोलता है तो तू कान में मेरा रख लेके सुनना चुपचाप। तू गलत है, తప్పు ఎందుకు మాట్లాడుతావు बोल के तू कौन बे साले पूछने वाला? औरा बोल रहे हिजड़े के औलाद సాలే, చెప్పు కదా ప్రేక్షకులు, చెప్పు బే సార్, ఇంక ముందు చెప్పు.
రారా ఇటు రారా.
దానికి రుజువేం అక్కర్లే, రుజువేం అక్కర్లే.
రుజువు ఎందుకు? సరేలే, రుజువుల గురించి నేను కొంచెం ముందు మాట్లాడతా.
బస్సులో మనం చిన్నప్పుడు కర్చీఫ్ వేసి అన్నా కర్చీఫ్ అన్నా అని కర్చీఫ్ వేయిస్తే మనం వెళ్ళి కూర్చునేవాళ్ళం.
అది మన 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 బుద్ధి అక్కడ ఆగిపోయింది, మన బుద్ధి అక్కడ ఆగిపోయింది, మన మెదడు అక్కడ ఆగిపోయింది. బస్సులో కర్చీఫ్లు వేసుకోవటాలు, ఆడపిల్లల బస్సులో కర్చీఫ్లు వేసుకోవటాలు ఇక్కడ ఆగిపోయింది మన బుద్ధి. వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడుతున్నావు ఎందుకు దాసు చెప్పు, అవసరమా? అది దాని గురించి సపరేట్గా కావాలని మాట్లాడు, అది నీకున్న స్వేచ్ఛ. కానీ దాని గురించి సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి నా ఒపీనియన్ ఇదని చెప్పొచ్చుగా.
అంటే ఎక్కడ పడితే అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కుర్రాలలో విషం నింపాలి ఒక మతం మీద.
ఒరే చినాల్కే ఔలాద్, రండికే ఔలాద్, ఇంతకుముందు రాధా మనోహర్ దాస్ చెప్పాడు కదా కమ్యూనిజం అనేది ప్రమాదకరమని, అది నువ్వు నిరూపిస్తున్నావు కదరా మళ్ళీ సాలే. ఎలా చెప్పనా, ఇప్పుడు డెమోక్రసీ కంట్రీ అన్నావు కదా బే, రాజ్యాంగంలో బునాది అన్నావు కదా బే, సెక్యులర్ కంట్రీ అన్నావు కదా బే. ఇప్పుడు ఆయన రాధా మనోహర్ దాస్ ఏ టాపిక్ సినిమా ప్రమోషన్ గురించి వచ్చి అదే మాట్లాడాలి, వక్ఫ్ బోర్డు గురించి ఎందుకు మాట్లాడుతావు అని అడుగుతున్నావు కదా బే. నీవు ఎవడివే సాలే అడగడానికి? డెమోక్రసీ కంట్రీలో ఆయన అప్పుడు ఏది మాట్లాడాలని నీవు నిర్ణయిస్తావు వేస్తున్నారండి. ఏమంటారు ప్రేక్షకులు? ఇదిరా కమ్యూనిజం భావజాలం అంటే ఇదేరా. ఎవడు ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఏమి చేయాలి, ఏమి తినాలి, ఎట్లా కూర్చోాలని చెప్పే మన మనస్థితి తెప్పించేదే కమ్యూనిజం, నాస్తికతం రా రండికే బేటే. समझ में आया अब? రాధా మనోహర్ దాస్ బోలానా కమ్యూనిజం నుండి దేశానికి యువకులకి అందరికి ప్రమాదం అని దీనికోసం అని చెప్పింది. నీ ఇలాంటి మైండ్లో, కమ్యూనిజం అన్న మైండ్లో ఇలాంటి తోరుతామట. అది వేరే మాట్లాడాలి, ఇది ఎప్పుడే ఇప్పుడు ఎందుకు మాట్లాడతావు, ఇదే టాపిక్ మాట్లాడాలి, నీవు ఎవడివే సాలే అడగడానికి కదా ప్రేక్షకులు. ఈ డెమోక్రసీ కంట్రీలో ఎప్పుడు ఏం మాట్లాడాలి నీవు ఎవడరా చెప్పడానికి? కరెక్ట్ అనిపించిందిరా నా కౌంటర్ నీకు? రండి కేబేటే. కమ్యూనిజం భావజాలం ఇలా ఉంటుంది బే సాలే. ఇంకొకడు ఎప్పుడు ఏది మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడాలి అనేది నీవు చెప్తావు బే సాలే. ఈ అంకమా తప్పు కదరా సాలే. డెమోక్రసీ కంట్రీలో ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడాలి, అది మరొక టాపిక్ మాట్లాడు, ఇప్పుడు ఇది మాట్లాడు, నీవు ఎవడివే చెప్పడానికి, శాసించడానికి కదా ప్రేక్షకులు. చూశారు కదా ఈ లంజ కొడుకు, సారీ లంజ కొడుకు అనకూడదు, మా తమ్మి ఏం చేస్తావు చెప్పు. ఇలాంటి లత్ఖోర్ నా కొడుకులు, హిజడేకి ఔలాద్ గాళ్ళు, సో హిందువుల మీద, హిందూ ధర్మం మీద ఎప్పటి నుంచో పడి చేస్తున్నారన్నమాట. హిందూ ధర్మం మీద ప్రతి ఒక్కరూ విరుద్ధంగా నడుచుకుంటున్నారు. క్రిస్టియన్, ముస్లిం, నాస్తికులు అనే ఈ చెత్త నా కొడుకు, కమ్యూనిజం, క్రిస్టియనిజం, ప్రతి ఒక్కటి హిందూ దేవుళ్ళ మీద పడి చావడమే, హిందువుల మీద పడి ఏడవడమే. సో ఇలాంటి లత్కోర్ లుచ్చా నా కొడుకులకి నా లాంటి వాళ్ళకి ఎన్కౌంటర్ చేయడానికి శ్రీకృష్ణ భగవానుడు పుట్టించే ఉంటాడు కదా ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటల గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ప్రేక్షకులు, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహకారం చాలా అవసరం మాకు. ఎందుకంటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఈ వీడియో 10 మందికి యూట్యూబ్ రికమెండ్ చేసి పంపిస్తుంది, చూపిస్తుంది. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ మెసేజ్ వెళ్ళేలా చేయండి. అయినంత త్వరగా మన హిందువులకి ఇలాంటి కమ్యూనిజం నాస్తికుల వల్ల కాపాడుకున్న అవసరం మన అందరిలో ఉంది. సరేనా? సో మరొక ఎన్కౌంటర్ వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. చెప్పండి, మనమంతా ఒక్కటే, మనమంతా వందే మాతరం చెప్పండి, అవునా? సో మరొక్కసారి అందరూ కలిసి చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.